ఏపీలో పెన్షన్ల పంపిణీకి లైన్ క్లియర్ అయింది. ఈసీ ఆదేశాలతో నేటి నుండి పెన్షన్ల పంపిణీకి ఏపీ ప్రభుత్వం విధి విధానాలు ప్రకటించింది. అయితే ఒకటో తేదీన పెన్షన్ అందలేదన్న బాధతో వృద్ధుడి మరణం విషాదాన్ని నింపింది. అటు ఏపీ రాజకీయాల్లో వాలంటీర్ వార్ హీట్ పుట్టిస్తూనే ఉంది. టీడీపీ వైసీపీ నేతల మధ్య పరస్పర విమర్శలు పీక్ స్టేజ్ కు చేరాయి.
ఏపీలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొత్త మార్గదర్శకాలు విడుదలయ్యాయి. ఇప్పటికే పెన్షన్ల పంపిణీపై గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓ ఆదేశాలు ఇవ్వగా వాటిని సవరిస్తూ ఈసీ కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. దాంతో పెన్షన్ల పంపిణీపై విధి విధానాలు ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. దానిలో భాగంగా ఏప్రిల్ ఆరు వరకు కేటగిరీల వారీగా పెన్షన్లు పంపిణీ చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సచివాలయాలు పనిచేయాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. అయితే సిబ్బంది కొరతతో పెన్షన్ల పంపిణీని రెండు కేటగిరీలుగా విభజించింది. దివ్యాంగులు, రోగులు, వీల్చైర్కు పరిమితమైన వారికి ఇంటి దగ్గరే పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయించింది. మిగిలిన వారికి గ్రామ వార్డు సచివాలయాల దగ్గర పంపిణీకి ఏర్పాట్లు చేయాలని ఆదేశించింది ఏపీ ప్రభుత్వం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అలాగే గ్రామ సచివాలయాలకు చాలా దూరంగా ఉన్న గిరిజన ప్రాంతాల వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కలెక్టర్లను ఆదేశించింది. ఇక వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ చేయరాదన్న ఈసీ ఆదేశాల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఈ మేరకు ఏర్పాట్లు చేస్తోంది. ఇదిలా ఉంటే వాలంటీర్ల పెన్షన్ పంపిణీపై ఈసీ ఆంక్షలు విధించడంతో లబ్ధిదారులే స్వయంగా గ్రామ సచివాలయాలకు వెళ్లి పెన్షన్ తెచ్చుకోవాల్సి వస్తుందేమోనని అవ్వాతాతలు ఆందోళన చెందారు. ఈ క్రమంలోనే కాకినాడ రూరల్ పరిధిలోని తూరంగిలో ఒకటో తేదీన పెన్షన్ అందలేదన్న బాధతో వెంకట్రావు అనే వృద్ధుడు గుండెపోటుతో పై కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు సంతాపం వ్యక్తం చేశారు. వృద్ధుడి కుటుంబాన్ని ఓదార్చి విషయాన్ని సీఎం జగన్ దృష్టికి తీసుకువెళ్లారు. ఘటనపై సీఎం జగన్ చలించిపోయారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున ఐదు లక్షల పరిహారం అందించాలంటూ ఆదేశాలిచ్చారు. ఇక చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసం చేసిన కుట్రతో పెన్షన్ పంపిణీకి వాలంటీర్లు దూరమయ్యారని, ఫలితంగా లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు కురసాల కన్న. వాలంటీర్ల వ్యవహారంలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తూనే ఉంది. వాలంటీర్లపై ఈసీ ఆంక్షలకు టీడీపీయే కారణమని వైసీపీ ఆరోపిస్తోంది. పేదలకు సాయం అందకుండా చంద్రబాబు కుట్ర చేశారని విమర్శలు ఎక్కుపెట్టారు వైసీపీ నేతలు. టీడీపీ చర్యలతో లక్షలాది మంది పెన్షన్దారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మండిపడుతున్నారు. అటు వైసీపీ ఆరోపణల నేపథ్యంలో టీడీపీ సంజాయిషీ ఇచ్చుకోవాల్సి వస్తోంది. పెన్షన్ల పంపిణీపై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కేవలం వాలంటీర్ వ్యవస్థను మాత్రమే వ్యతిరేకిస్తున్నామని, ప్రత్యామ్నాయ సిబ్బందితో ఇళ్ల దగ్గరే పెన్షన్లు అందచేయాలని ఈసీని కోరినట్లు చంద్రబాబు లేఖ విడుదల చేశారు. మొత్తంగా ఏపీ రాజకీయం వాలంటీర్లు, పెన్షన్ల పంపిణీ చుట్టూ తిరుగుతోంది. టీడీపీ వైసీపీ మధ్య ఫైట్ పీక్ స్టేజ్కు చేరిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో రాజకీయం ఎలా ఉంటుందో చూడాలి.